మారుతి, ఇది చాలా మందికి అర్థం కాలేదు. ఎస్పెషల్లీ మీడియా ప్రతినిధులకి ఎవరికైతే మనం షో వేసామో ప్రీమియర్ షో, వాళ్ళకి పూర్తిగా అర్థం కాలేదు అని అన్నారు. ఎందుకు సార్ అది? ఎందుకు
అర్థం కాలేదు అంటూనే ఆయన దానికి వివరణ కూడా ఇచ్చాడు. ఆయన ఏమంటాడంటే 10 o'clock show అన్నాం, అది 1 o'clockకి పడింది. అంటే అంతసేపు వెయిట్ చేశారు వీళ్ళు ఓపిక్గా వెయిట్ చేసి, ఈ వెయిటింగ్ తాలూకా భారం ఉంటుంది కదా వాళ్ళ మీద, ఈ భారంతో సినిమా చూడటం వలన వాళ్ళకి సినిమా ప్రాపర్గా రిజిస్టర్ కాలేదు. అందుకని వాళ్ళు బయటకు వెళ్ళి చెప్పిన రివ్యూస్లో ఈ ప్రభావం కనిపించింది అని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాడు. అదొక దుర్మార్గం. అంటే ఒకటి 4 గంటలు వాళ్ళు అక్కడ వేధించారు మీడియాని. వీళ్ళు మీడియాకి షో వేయదలుచుకుంటే ఆ థియేటరే ఎందుకు బుక్ చేయాలి? ఎక్కడో విమల్ థియేటరు, బాలానగర్లో ఉన్నటువంటి థియేటరు, ప్రసాద్ ల్యాబ్లో వేసి ఉండొచ్చు కదా. మీడియా వరకు సర్క్యులేట్ చేసి ల్యాబ్లోకి ఎవరిని రానివ్వరు వాళ్ళు. ఎలాగో మీడియా వాళ్ళు రెగ్యులర్గా పెడతారు కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయి సినిమా చూసి ఉండేవాళ్ళు, అయిపోయేది. అలా కాకుండా ల్యాబ్లో సినిమా అంటే జనాలు కూడా అంత ఉత్సాహపడరు, థియేటర్లో వేస్తున్నారు అనేది కోపం వచ్చింది. అంటే ఇక్కడ ఇంకొక గొడవ జరిగింది. నిజానికి ఇది చర్చించాల్సినటువంటి విషయం. ప్రీమియర్స్ ఉంటాయి అని ప్రచారం చేశారు వీళ్ళు. తీరా బుకింగ్స్ ఓపెన్ కాలా, కోర్టుకు వెళుతున్నారు ప్రతిసారి కాబట్టి కోర్టు టైం అయిపోయిన తర్వాత జీవో వస్తుంది, అప్పుడు బుకింగ్స్ ఓపెన్ అవుతాయని ఒక ప్రచారం చేశారు ఆన్లైన్లో. 5 తర్వాత నుంచి విపరీతంగా ప్రతి ఒక్కళ్ళు వెతకడం మొదలుపెట్టారు. ఈ సినిమా మీద క్రేజ్ ఉంది, ఆ క్రేజ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వెతకడం మొదలుపెట్టారు. ఎక్కడా ఓపెన్ కాలేదు బుకింగ్లు. 11:30 వరకు ఓపెన్ కాలేదు, 11 గంటల తర్వాత ఓపెన్ అయింది. అది కూడా సెలెక్టివ్గా ఒక 5-6 థియేటర్స్లో వేశారు అంతే. ప్రసాద్ ఐమాక్స్లోను, ఇంకొక చోట అశోక మాల్లోను ఇలా వేశారు. ఈ కండిషన్ ఎందుకు చేయాలి? అభిమానులు అందరూ రోడ్ల మీదకి వచ్చేసి ఉన్నారు. వాళ్ళు ఏ థియేటర్ దగ్గర పడితే ఆ థియేటర్ దగ్గర నిలబడిపోయారు. వాళ్ళకి వీళ్ళకేమో థియేటర్ వాళ్ళు అబద్ధం చెప్తున్నారేమో అని అభిప్రాయం అభిమానులకి. థియేటర్ యాజమాన్యానికి ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళేమో సెకండ్ షోలు వేయకుండా హోల్డ్ చేసి పెట్టుకున్నారు. వాళ్ళకి సినిమా రిలీజ్ అవుతుందో లేదో తెలియదు, క్యూబ్లో సినిమా వస్తుందో లేదో తెలియదు, వీళ్ళకి ఏం చెప్పాలో తెలియదు. వీళ్ళు వచ్చి గేట్లు పట్టుకుని నిలబడి ఉన్నారు. ఇది కండిషన్. ఇంత గందరగోళంలో ఎందుకు పెట్టాలి ప్రపంచాన్ని?